ఇక నిర్మల్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వరద ప్రాంతాల్లో పర్యటించారు మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి. అధికారులపై ఆయన మండిపడ్డారు. కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాల్లో వర్ష బీభత్సం మామూలుగా లేదు. నిర్మల్లో వరద ప్రాంతాల్లో అధికారులు ఇప్పటి వరకు పర్యటించలేదంటూ మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మండిపడ్డారు. జిల్లా యంత్రాంగం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటూ ఆయన ఆరోపించారు. నిర్మల్ కు వరద ముప్పు పొంచి ఉంది, జిల్లా అధికారులు కేవలం తూతు మంత్రంగానే పనిచేస్తున్నారు అంటున్నారు ఇంద్రకరణ్ రెడ్డి. తాను వరద ప్రాంతాల్లో పర్యటించిన తర్వాత అప్పుడు అధికారులు రంగంలోకి దిగారంటున్నారు ఇంద్రకరణ్ రెడ్డి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
నిర్మల్ జిల్లాలో ఓవైపు వరుణుడు, మరోవైపు వరద ముంచెత్తుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో నిన్నటి నుండి అర్ధరాత్రి నుంచి మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మానిటరింగ్ చేస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం రెడ్ అలర్ట్ ప్రకటించిన పరిస్థితి. వర్షంలో తీవ్రమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ బయటకు వెళితే ఏం జరుగుతుందో అన్న భయానకమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు గోదావరి ఉధృతి కారణంగా ఆ లక్ష్మణచాంద మా ప్రాంతంలోని మునిపల్లిలో ఒక కుర్రలో చిక్కున్న వారిని సహాయ సహకార చేసి బయటకు తీసే పరిస్థితుల్లో జిల్లా యంత్రాంగం అంతా అక్కడ సమాయత్తమైన పరిస్థితి. ప్రస్తుతం లోతట్టు ప్రాంతాలు, కాలనీలు ముంపు గురవుతున్నాయి. ఎలా ఉంది పరిస్థితి? వాళ్ళని సహాయ సహకార చర్యలు ఎట్లా కొనసాగుతున్నాయి? ఆ ప్రాంతాలకు వెళ్ళాక సిచ్యువేషన్ ఎట్లా కంట్రోల్ అవుతుంది?
వాతావరణములో పెను మార్పులు వచ్చిన తర్వాత నిన్నటి నుంచి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు వాతావరణ శాఖ కూడా సూచనలు ఇచ్చింది, హెచ్చరించింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారు నిన్న నుంచి ప్రజలందరూ కూడా చాలా గట్టిగా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. దయచేసి అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప మీరు బయటకు వెళ్ళొద్దు, మరి ఏమైనా ప్రయాణాలు ఉంటే ఆపుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మేము రాత్రి 9 గంటల నుంచి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని, నాయకులతోని మరి రాత్రి మంచిర్యాల చౌరస్తా దగ్గర, శివాజీ చౌక్ దగ్గర ఇంతమంది నీళ్ళల్లో మోటార్ సైకిళ్ళు, ఆటోలు, విఘ్నేశ్వరంలో తీసుకొని ట్రాక్టర్ల పైన వెళ్ళడము, మేమంతా కూడా వాళ్ళకి ఎంతో నిలబడి సహాయ సహకారాలు అందించడం. శాంతినగర్ దగ్గర కూడా దాదాపు ఇంతమంది నీళ్లు మా ఇంటికి వెళ్ళి వెళ్ళేటప్పుడే ఇంతమంది నీళ్ళు అయిపోయింది. అదేవిధంగా డాక్టర్ లేన్లో మరి అక్కడ కూడా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చినాయి. మరి అక్కడ పక్క బాగా తవ్వేస్తే ఆ నీళ్ళని కొంచెం క్లియర్ అయినాయి. జిఎన్ఆర్ కాలనీ కూడా పోయినసారి మునిగిపోయినటువంటి ఆ కాలనీ దగ్గర కూడా వెళ్తే సర్నా గేట్లు 9 గంటలకు ఓపెన్ చేస్తున్నామని చెప్పారు. 35,000 నుంచి 40,000 క్యూసెక్ పైకి వస్తున్నాయి. మరి ఇంకా ఎక్కువైతే పోచంపాడు నుంచి 3 లక్షల క్యూసెక్స్ గేట్లు వదిలిపెట్టారు. 39 గేట్లు ఓపెన్ చేసి 3 లక్షల క్యూసెక్స్ మరి ప్రవాహం కిందికి పోతా ఉన్నది. కడెం ప్రాజెక్టు వదిలిపెట్టినారు గేట్లు, గడ్డెనవాగు ప్రాజెక్టు వదిలిపెట్టారు. మొత్తం ఇక్కడ వీళ్ళ కొండాపూర్ దగ్గర చెరువు కట్ట మీద నుంచి నీళ్లు బొర్లిపోతూ ఉంటే బేస్తా కమ్యూనిటీ వాళ్ళు పాపం వాళ్ళు పోయి ఆ చెరువును రక్షించుకోవడానికి ప్రొక్లైన్ ఏర్పాటు చేసి ఆ అలుగు దగ్గర ఆ కాలువను మరి పూర్తిగా వాళ్ళు తీయడానికి వాళ్ళు ప్రయత్నం చేసిర్రు. మరి ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి చూసి వచ్చినాము.
ఇది మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి చెప్తున్నది. ఆ పర్యటన చేస్తున్నారు, ఏదైతే ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు, ఆ ప్రజలు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కోరుతున్నది ఒకటే, బయటకు రావద్దు, అత్యవసరం అయితే తప్ప రావాలి, వాగులు వంకలు దాటద్దు, లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తమ సహాయ సహకారాలు అందిస్తాయని చెప్తున్నారు. ప్రవీణ్ నరేష్, TV9, Nirmal నుండి.